ఆ మాటలకు karna మరింత రోషం తెచ్చుకొని, ఓరి shalya, నీ దేశంలో ప్రజలు ఎంతటి నీచులో ధర్మ బాహ్యులో ఇదివరకే చెప్పాను కదా. ఒకప్పుడు ధృతరాష్ట్రుని వద్దకు ఒక బ్రాహ్మణుడు వచ్చి దేశదేశాల ప్రజలను గురించి చెప్పాడు. అది నేను విన్నాను. హిమవత్ గంగా యమున సరస్వతుల వెలుపలను సింధువు మున్నగు ఆరు నదుల నడుమను ఉన్న దేశాలు అపవిత్రాలు ధర్మ బాహ్యాలు కావడం వల్ల ఆ దేశాలను పరిత్యజించవలనని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. పూర్వం నేను ఒక రహస్యమైన పని నిమిత్తం బాహ్లిక దేశంలో ఉన్నాను. ఆ దేశ ప్రజల ప్రవర్తన ఎలాంటిదో నాకు బాగా తెలుసు. వారి చరిత్ర ఎంతో నింద్యంగా ఉంటుంది. వారు గుడాసవం త్రాగుతారు, మద్య మాంసాలు సేవిస్తారు. వారి స్త్రీలు వస్త్రవిహీనులై తప్పతాగి గంతులు వేస్తూ పిచ్చి పిచ్చి పాటలు పాడుతూ ఉంటారు. వివస్త్రలై స్వేచ్ఛగా వావి వరుసలు లేకుండా పురుషులతో రమిస్తూ ఉంటారు. శతద్రువు, విపాశ, ఐరావతి, చంద్రభాగ, వితస్త, సింధువు ఈ ఆరు నదులు ఉన్న దేశాలు ధర్మశూన్యాలైన అరట దేశాలు. అక్కడ బ్రాహ్మణాదములకు వేదాలు యజ్ఞయాగాదులు లేవు. మద్ర, గాంధార, సింధు, సౌవీర దేశాలు నీచాతి నీచమైనవి. అలాంటి దేశాన్ని పాలిస్తున్న నువ్వు అతి నీచుడవు. ఇక మారు మాట్లాడకుండా రథాన్ని పోనివ్వు, లేదా కృష్ణార్జునుల కంటే ముందుగా నిన్నే వధిస్తాను అని పలికాడు. అందుకు shalya, karna, నీ దోషాలు తెలుసుకోకుండా పరుల దోషాలు ఎన్నుతూ ఉన్నావు. భార్యా బిడ్డలను విక్రయించే ఆచారం అంగదేశంలో ఉన్నది కదా, మరి దానికేమంటావు? ఆ దేశానికే కదా నీవు రాజువు. సూతపుత్ర, ఆనాడు అతిరథ మహారథులను లెక్కించేటప్పుడు భీష్ముడు నిన్ను ఎలా లెక్క కట్టినాడో ఒకసారి గుర్తు తెచ్చుకో అని బదులు పలికాడు. ఆ విధంగా karna శల్యులు పరస్పరం నిందించుకుంటూ ఉండటం గమనించి duryodhana పరిస్థితి విషమిస్తున్నదని గ్రహించి వారిరువురిని సమాధానపరిచి శాంతింపజేశాడు. అంతటా karna పాండవులు పన్నిన వ్యూహానికి ప్రతి వ్యూహాన్ని పన్ని శత్రుమూకలపై ఘోరంగా పోరాడసాగినాడు.